దక్షిణాది వారు ఆఫ్రికన్లు అలా కనిపిస్తారంటున్నారు. అదేవిధంగా పాకిస్తాన్ వాళ్ళని మేము ప్రేమిస్తామంటున్నారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. పాకిస్తాన్ వాళ్ళు ఎందుకంటే భారతదేశం మీద బాంబులు వేస్తారు, భారతదేశంలోని చాలా మందిని చంపుతారు, అయినా వాళ్ళని ప్రేమిస్తుంటారు. ఎవరు ప్రేమించొద్దన్నారు చెప్పండి? ప్రపంచంలోని ప్రతి జీవిని ప్రేమించే వ్యక్తిత్వం ఉన్న వ్యక్తులు మన భారతీయులు. చెట్టును, పుట్టను, ఆవును, ప్రతి జీవిని, సమస్త జీవులను కూడా ప్రేమించడంలో మన భారతీయులు. మన భారతీయుల గురించి ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులు అప్పుడప్పుడు అవాకులు చెవాకులు పేలుస్తుంటారు. ఈ ఈ అవాకులు చెవాకులతో పాటు కొంతమంది నాయకులు అష్ట దళిద్రమైన మాటలు కూడా అప్పుడప్పుడు మాట్లాడుతుంటారు. భారతదేశంలో పుట్టి పెరిగి ఈ భారతదేశంలోని ఒక తల్లికి, భారతదేశంలో ఒక తండ్రికి పుట్టిన, అంటే ఇక్కడ గౌరవప్రదమైన స్త్రీ జాతిని గౌరవించే ఈ భారతదేశంలో ఈ తల్లికి పుట్టినటువంటి ఒక దరిద్రుడు, కాంగ్రెస్ పార్టీ దరిద్రుడు, ఈ భారతదేశంలో ఉన్న ప్రజల గురించి, ఈ భారతదేశంలో ఉన్న కులాల గురించి, ఈ భారతదేశంలో వ్యక్తుల గురించి మాట్లాడుతున్నాడు ఈ కాంగ్రెస్ పార్టీ దరిద్రుడు. ఈ కాంగ్రెస్ పార్టీ దరిద్రుడు దరిద్రుడు మాట్లాడిన మాటలు తప్పని rahulgandhi చెప్పడం లేదు, ఆయన వ్యక్తిగతం అంటున్నాడు ఈ కాంగ్రెస్ పార్టీ అగ్రనేత rahulgandhi. సిగ్గుండాలి ఈ కాంగ్రెస్ పార్టీలకు. కాంగ్రెస్ పార్టీ ఈ ఇట్లాంటి దళితులకు సిగ్గుండాలి, ఈ పిస్ట్రోడియన్ అనే ఈ దరిద్రునికి సిగ్గుండాలి. హిందువుగా పుట్టినందుకు హిందువులు రామాలయం నిర్మించుకుంటే తప్పు మీకేందిరా దరిద్రులారా, కాంగ్రెస్ పార్టీ దరిద్రులారా? నరేంద్ర మోడీ ఈ దేశానికి ప్రధానమంత్రిగా ఉండి ప్రభుత్వంలోని ఒక్క రూపాయి కూడా రామాలయం కోసం ఖర్చు చేయలేదురా కాంగ్రెస్ పార్టీ దరిద్రులారా, అది మీరు గుర్తించుకోవాలి. ఈ దేశానికి సంబంధించిన ప్రభుత్వ ఖజానా నుంచి ఒక్క రూపాయి కూడా రామాలయం కోసం ఖర్చు చేయలేదురా కాంగ్రెస్ పార్టీ దళిద్రులారా. ఒక హిందూగా నరేంద్ర మోడీ ఉండి హిందువుల మనోభావాలను కాపాడేందుకు ఐదు వందల ఏళ్ల క్రితం ప్రారంభమైన రామాలయాన్ని ప్రభుత్వ ఖర్చులు లేకుండా చందాల రూపంలో డబ్బులు తీసుకొని రామాలయం నిర్మిస్తే మీకెందుకురా నొప్పి? మీకు ఏం నొప్పిరా? ఈడంటున్నాడు ప్రిస్టోని నేను గజ దొంగ అంటున్నాడు ఈ కాంగ్రెస్ పార్టీ కరడుగట్టిన దొంగ. దక్షిణాది వారు ఆఫ్రికన్లా కనిపిస్తారు, ఉత్తరాది వాళ్ళు శ్వేత జాతీయుల్లా ఉంటారు, ఈశాన్య వాళ్ళు చైనీయుల్లా ఉంటారు, పశ్చిమ రాష్ట్రాల వాళ్ళు అరబ్బుల్లా ఉంటారు అంటున్నాడు ఈ కాంగ్రెస్ పార్టీ దొంగ. సిగ్గుండాలరా మీరు? ఓట్ల కోసం ఇజ్జ తప్పిన మాటలు మాట్లాడతారా మీరు? యాభై ఐదేళ్ళు ఈ దేశాన్ని పాలించారు, ఏం చేసిర్రా మీరు? ఎందుకురా ఇంకా పేదలు పేదలు ఉన్నారు? పంతొమ్మిది వందల ఎనభై సమయంలోనే మీ నాయనమ్మ గరీబీ హఠావో అన్నది, ఎందుకురా గరీబులు మారలేదు? ఎందుకు మారలేదు గరీబులు? ఈ దేశాన్ని దేశానికి డెబ్బై ఐదేళ్ల క్రితం స్వతంత్రం వస్తే యాభై ఐదేళ్ళు మీ సొక్కమైన వాళ్ళు పాలించరు. ఏం చేసిర్రా ఈ దేశం? కుంభకోణం, అవినీతి, అక్రమాలు చేసిర్రు. ఏమనంటే ఈ దేశం కోసం మేము మా కుటుంబ సభ్యులు చచ్చిపోయారు. ఎవరు సావమన్నారా మిమ్మల్ని? ఎవరు సావమన్నారు మిమ్మల్ని?
అనుభవించలే? దేశ సంపదను మీరు అనుభవించలే? హెలికాప్టర్లలో, మోటార్లలో, కార్లలో షికార్లు చేయలే, తిరగలే? ధనవంతులు మీరు బతకలే? దేశ సంపద నుంచే కదా మీరు. ఈడు అంటున్నాడు కాంగ్రెస్ దొంగ. కాంగ్రెస్ నేత షామ్ పిట్రోడా వ్యాఖ్యలు శరీర వర్ణం ఆధారంగా అవమానిస్తే సహించేది లేదంటూ ప్రధాని నరేంద్ర మోడీ పేర్కొన్నారు. పార్టీ పదవికి పిట్రోడా రాజీనామా. అరే నీ పిల్లిగడ్డం, నీ కండ్లద్దాలు, నీ కోటు, నీ బతుకో కోటు, దానికి ఒక టై, నీ జుట్టు, నీ గురించి మాట్లాడితే ఎట్లుంటుందిరా పిట్రోడా? కాంగ్రెస్ పార్టీ దొంగ, మన దేశంలో ఉన్న ప్రజలని అవమానిస్తున్నాడు ఈ దొంగ. ఉత్తరం దిక్కు ఓ దిక్కు ఉన్నాడు ఓ దిక్కు, దక్షిణ దిక్కు ఉన్నాడు ఓ తిరుగున్నాడు. నీ బతుకు చూసుకోరా, నీ పిల్లలు నీ పిల్లలు ఎట్టురో చూసుకోవాలి, నీ లేకనే పుట్టిరా చూసుకో. లేకుంటే నువ్వు సరిగా పుట్టినావురా? నువ్వు నీ సరిగా పుట్టినాడైతే ఇట్లా మాట్లాడరా పక్క వాళ్ళ గురించి, మన దేశం సంబంధించిన మన భారతీయుల గురించి విమర్శ చేస్తావురా దొంగ, కాంగ్రెస్ దొంగ. ఈ దొంగ అంటున్నాడు, ఎన్నికల వేళ కాంగ్రెస్ సీనియర్ నేత షామ్ పిట్రోడా ఆ పార్టీకి పెద్ద తలనొప్పిగా మారారు. వారసత్వ పన్ను వ్యాఖ్యలతో కాంగ్రెస్కి ఇప్పటికే ఒకసారి తిప్పలు తెచ్చిపెట్టిన ఆయన తాజాగా మరోసారి వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. భారతదేశాన్ని ఎన్నో వైవిధ్యాలున్న దేశంగా అభివర్ణించే క్రమంలో దక్షిణ భారతీయులు ఆఫ్రికన్లలా కనిపిస్తారని, పశ్చిమ రాష్ట్రాల వారు అరబ్బుల్లా, ఈశాన్య రాష్ట్రాల వారు చైనీయుల, ఉత్తరాది రాష్ట్రాల వాళ్ళు తెల్లవారిలా ఉంటారని వ్యాఖ్యానించారు. The state the statesman స్వతంత్ర సమ the statesman వార్తా సంస్థకి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన మన స్వతంత్ర సమరయోధులు బ్రిటిష్ వారితో పొట్లాడింది హిందూ దేశం కోసం కాదు, లౌకిక దేశం కోసం. మతం ఆధారంగా ఏర్పడిన పాకిస్తాన్ పరిస్థితి ఏమిటో ఇప్పుడు మనం చూస్తున్నాం. మనమేమో ప్రపంచంలోని గొప్ప ప్రజాస్వామిక ప్రజాస్వామ్యానికి ఉదాహరణగా నిలిచాం. చిన్న చిన్న విభేదాలున్న మనం ఈ డెబ్బై ఐదేళ్లు చాలా సంతోషకరమైన వాతావరణంలో మనగగలిగాం. ఎన్ని తేడాలున్న మనందరం సహోదరులం. విభిన్న భాషలు, మతాలు, ఆచారాలు, ఆహారాన్ని పరస్పరం గౌరవించుకుంటామని పేర్కొంటూ దేశ వైవిధ్యం గురించి చెప్పే క్రమంలో ఆఫ్రికన్లు, చైనీయులతో భారతీయులను పోల్చారు. ఆయన చేసిన ఈ వ్యాఖ్యలు క్షణాల్లో వైరల్ అయ్యాయి. ఈ వ్యాఖ్యలను దేశవ్యాప్తంగా తీవ్ర వ్యతిరేకత రావడంతో కాంగ్రెస్ పార్టీ అప్రమత్తమైంది. భారతదేశ భిన్నత్వం గురించి చెప్పడానికి షాన్ పిట్రోడా షామ్ పిట్రోడా పోల్చిన తీరు పూర్తిగా తప్పు అని, ఆ పోలికలు అయోమయ ఆమోదయోగ్యం కాదని కాంగ్రెస్ సీనియర్ నేత జైరాం రమేష్ ట్వీట్ చేశారు. ఆయన వ్యాఖ్యలతో కాంగ్రెస్ పార్టీకి సంబంధం లేదంట. సిగ్గుండాలరా మీకు? తప్పుడు వ్యాఖ్యలు చేసిన నీ పార్టీ దొంగరవాడు. వ్యక్తిగతం ఆయన వ్యక్తిగతం మాకు సంబంధం లేదు, పార్టీకి సంబంధం, మీ పార్టీకే సంబంధం ఉంటుందిరా దొంగ. ఎందుకంటే ఈ పిట్రోడా అనే గజ దొంగ మీ పార్టీలో దశాబ్దాలుగా ఉన్నాడు రా. అంటే మీ నర నరాన ఈ విధంగానే ఉంటుందిరా. మీకు కావాలే ఓట్లు రా, ఓట్లు మీకు కావాలే, దానికోసం ఏమైనా మాట్లాడతారు. ఇక పిట్రోడా వ్యాఖ్యలపై ప్రధాని మోదీ తీవ్రంగా స్పందించారు. శరీర వర్ణం ఆధారంగా అవమానించడాన్ని దేశం సహించదు, తాను అస్సలు సహించబోనని ప్రధాని మోదీ ఆగ్రహం వ్యక్తం చేశారు. ద్రౌపది ముర్ము శరీర వర్ణం కారణంగానే కాంగ్రెస్ పార్టీ అప్పట్లో రాష్ట్రపతి పదవికి ఆమె అభ్యర్థిత్వాన్ని వ్యతిరేకించిందని విషయం తనకు ఇప్పుడు అర్థమవుతుందని, ముర్ము చర్మం రంగు నల్లగా ఉంది కాబట్టి కాంగ్రెస్ నేతలు ఆమెను ఆఫ్రికన్ గా భావించారని వ్యాఖ్యానించారు. ఆలోచన విధానాన్ని బయట పెట్టుకున్నారు. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఎక్స్ లో షామ్ పిట్రోడా వ్యాఖ్యల వీడియోను పోస్ట్ చేసి, నేను దక్షిణాదికి చెందిన దాన్నే, నేను ఇండియన్ల గా ఇండియన్లా గానే కనబడతాను. మా బృందంలో ఈశాన్య రాష్ట్రాల వారు చెందిన వారు ఉన్నారు, వాళ్ళు భారతీయులానే ఉంటారు. పశ్చిమ భారతానికి చెందిన నా కొలీగ్స్ కూడా భారతీయులాగానే ఉంటారు. కానీ rahulgandhi సలహాదారు జాత్యహంకారి అయిన వ్యక్తి వ్యక్తికి మాత్రం మేమందరం ఆఫ్రికన్ల, చైనీయుల చైనీయుల అరబుల్లా, తెల్లవారిలా కనబడతాం. మీ ఆలోచన ధోరణి ధోరణిని వ్యక్తిత్వాన్ని బయటపెట్టినందుకు కృతజ్ఞతలు. ఇండి ఇండియా కూటమి సిగ్గుచేటు ఇండియా కూటమికి సిగ్గుచేటు తీవ్ర స్థాయిలో దుయ్యబట్టారు. అస్సాం సీఎం హిమంత ట్విట్టర్లో షామ్ పిట్రోడాను ఉద్దేశించి, షామ్ బాయ్, నేను ఈశాన్య రాష్ట్రానికి చెందినవాడిని చెందినవాడిని కానీ భారతీయుడిలాగే ఉంటాను అని వ్యాఖ్యానించారు. కొందరు నెటిజన్లు అయితే దక్షిణాది ప్రజలు నల్లగా ఉంటారంటూ గతంలో బీజేపీ నేత తరుణ్ విజయ్ చేసిన వ్యాఖ్యలను గుర్తు చేస్తున్నారు. సిగ్గుండాలరా మీకు? బీజేపీ చేసిన తప్పేరా, వాని గురించి తప్పు మాట్లాడు. ఈ కాంగ్రెస్ దొంగ చేసిన తప్పే, కాంగ్రెస్ చేసిన తప్పు అని కూడా గతంలో బీజేపీ నీ బతుకులు ఏం మనుషులరా మీరు? ఎవడు చేసినా తప్పు తప్పేరా భయ్. ఆడు బీజేపీ చేయని, ఇటు కాంగ్రెస్ చేయని, ఇంకో కమ్యూనిస్ట్ చేయని, తప్పు తప్పు అని చెప్పక మా కాంగ్రెస్ ఆయన చేసింది కానీ మళ్ళీ మా గతంలో మీ బీజేపీ చేసిన బీజేపీ చేసినా తప్పేరా భయ్. మన గురించి ఏమైనా చేసుకుంటారా మనం? ఇక తన వ్యాఖ్యలు ఎన్నికల వేళ పార్టీకి ఇబ్బందికరంగా మారడంతో ఇండియన్ ఓవర్సీస్ కాంగ్రెస్ చైర్మన్ పదవికి పిట్రోడా రాజీనామా చేశారు. ఆయన రాజీనామాను కాంగ్రెస్ అధ్యక్షుడు ఖర్గే ఆమోదించినట్టు జైరాం రమేష్ తెలపడం జరిగింది. సిగ్గుండాలరా, సావనిక దగ్గరైన వారా పిట్రోడాగా? ఇవన్నీ పనికి మళ్ళీ మాటలారా నువ్వు మాట్లాడేది? భారతీయుల గురించి నువ్వు మాట్లాడే మాటలారా ఇవి? సావనిక దగ్గరైన నీకు డెబ్బై ఎనభై ఏళ్ళు వచ్చినాయి, మొత్తం ఎంటికలు తెల్లగైనరా. అనేక దశాబ్దాలుగా కాంగ్రెస్ పార్టీలో ఉంటున్న గజ దొంగవరా నువ్వు. మీ పార్టీలో చాలా మంది ఉన్నారు ఇలాంటి దొంగలు, ఓట్ల కోసం ఏమేమో మాట్లాడతారు. మీ అంత కాంగ్రెస్ నాయకులంతా కుల మత ప్రాంత రాజకీయాలు ఎవడు చేయడరా? మీరు మాట్లాడతారు కాంగ్రెస్ కులాల గురించి, మతాల గురించి, బీజేపీ చేస్తున్నాని. ఎవడు మాట్లాడినా ఈ భారతీయుల గురించి కానీ, అస్తిత్వం గురించి కానీ, కులం గురించి కానీ, మతం గురించి కానీ, ప్రాంతం గురించి కానీ, ఏ జాతిని తక్కువ చేసి మాట్లాడినా ఏ ఒక్క భారతీయుడు కూడా సహించడరా పిట్రోడా. తస్మత్ జాగ్రత్త, ఇలాంటి మాటలు మాట్లాడే కాంగ్రెస్ దొంగలారా.